ఓకే, మీ దశమాధిపతి వచ్చేసి మెర్క్యూరీ. మెర్క్యూరీ మృగశిర నక్షత్రంలో ఉన్నాడు, అష్టమాధిపతి నక్షత్రంలో ఉన్నాడు. ఆ మార్స్ జ్యేష్ఠ నక్షత్రంలో ఉన్నాడు, రాహువు ఆరుద్ర, కేతువు మూల, సన్ ఆరుద్ర నక్షత్రంలో ఉన్నాడు. ఇక్కడ దశ శని వచ్చేసి శని రోహిణి నక్షత్రంలో ఉన్నాడు. షష్టమాధిపతి శని, షష్టమాధిపతి శని వచ్చేసి రోహిణి నక్షత్రంలో ఉన్నాడు. సన్ ఇక్కడ రాహు వచ్చాడండి, అందుకని కొంచెము డౌట్ గా ఉంది, చూద్దాం. అయినా కూడా వీనస్ లో ప్రస్తుతం నడుస్తుంది మెర్క్యూరీ. మీరు ఏం చదువుకున్నారు మామూలుగా?
సార్ డిగ్రీ ఫినిష్ చేశాను సార్.
మహేష్ పుట్టింది ఏ year? Two thousand one. మీకు పన్నెండు పద్నాలుగు ఏళ్ల మధ్యలో మీకు పన్నెండు పద్నాలుగు ఏళ్ల మధ్యలో ఏదైనా గాయం అయిందా?
సార్
ఒంటి మీద నిలిచిపోయేది, మార్కు పడేది?
సార్ అయింది సార్.
ఏ ఇయర్ లో అయింది?
రెండు వేల పద్నాలుగు.
పద్నాలుగులో అయింది. ఏమి ఎక్కడ తగిలింది దెబ్బ?
కాల్ దగ్గర సార్.
ఓకే సరే, మీకు నేను గవర్నమెంట్ జాబు ఇక్కడ రాహు వచ్చాడండి. రాహు వచ్చాడు కాబట్టి నేను కరెక్ట్ గా మీకు పక్కా వస్తుంది అనే మాట ఇవ్వలేను, కానీ ప్రయత్నం అయితే చేయండి తప్పనిసరిగా,
ఓకే
సరేనా? మీకు నడుస్తున్న మహాదశ ఏమైనా సహకారంగా ఉందేమో లేదో చూద్దాము. రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా వీనస్ మహాదశ, వీనస్ తర్వాత సన్ వస్తాడు. మీరు రెండు వేల ఇరవై ఏడులో మాత్రం మంచి జాబ్ లో ఉంటారండి, అది మాత్రం చెప్పగలను.
సార్.
రెండు వేల ఇరవై ఏడు జనవరి అప్పటి నుంచి మంచి జాబ్ టైం కనిపిస్తుంది. మీరు నెక్స్ట్ ఈ ఇయర్ ఏ నవంబర్ నుంచి, ఈ ఇయర్ నవంబర్ నుంచి కొంచెం జాగ్రత్త పడాలి మీరు.
అలాగే సార్.
ఈ ఇయర్ నవంబర్ నుంచి వన్ ఇయర్ పాటు మీ ఇంట్లో గొడవలు అయ్యే అవకాశం ఉంది, జాగ్రత్త పడాలి.
Okay sir.
Okay అండి.